డ్వాక్రా మహిళలకు శుభవార్తనే చెప్పాలి. ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ పథకాలకు ఆమోద ముద్ర వేసినట్టు సమాచారం. అయితే కొన్ని సాంకేతిక కారణాల వలన వాయిదా పడ్డాయి. మరో పది రోజుల్లో అమలులోకి వస్తాయని ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. అయితే ఈ రెండు పథకాలు ఎవరికి వర్తిస్తాయి అనేటటువంటి విషయం వస్తే చూస్తే డ్వాక్రా సంఘంలో కనీసం ఆరు నెలలు సభ్యులుగా ఉన్నటువంటి మహిళలకు వర్తిస్తాయి. అలాగే ఇప్పటికే బ్యాంక్ లింకేజీ, స్త్రీనిధి లేదా ఇతర మార్గాల్లో తీసుకున్నటువంటి రుణం తప్పకుండా క్రమం తప్పకుండా వాయిదాలు అలాగే చెల్లించగలిగినటువంటి వారే దీనికి అర్హత కలిగి ఉంటారు. పారదర్శకత కోసం మొత్తం ప్రక్రియ బయోమెట్రిక్ ఆధారంగా నిర్వహిస్తారు. ఈ పథకం కింద ఒక్కో మహిళకు గరిష్టంగా ఇద్దరు పిల్లలు చదువుకోవడం ఉంటే చదువుకునే వాళ్ళు ఉంటే వారి కోసం రుణం పొందవచ్చు. పదివేల నుంచి లక్ష రూపాయల వరకు పొందవచ్చు. అట్లాగే ఇంకా ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం కూడా వర్తిస్తుంది డ్వాక్రా మహిళలకు. ఆ మహిళల కుమార్తెలకు ఆ వివాహానికి చేయూత అందిస్తుంది. ఈ పథకం కింద పదివేల నుంచి లక్ష రూపాయల వరకు వస్తుంది. మరి వడ్డీ అయితే నాలుగు శాతం, ఈ రెండింటికి కూడా నాలుగు శాతం ఉంటుంది. విద్యకైతే ఆ స్కూలు తాలూకా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, అట్లాగే అడ్మిషన్ సరే పత్రం ఇవ్వాలి, ఫీజుకు రిసీట్ ఇవ్వాలి. మరి అలాగే కళ్యాణ లక్ష్మి ఆడపిల్ల పెళ్ళికి వాడుకుంటే వీళ్ళకి లగ్నపత్రిక ఉండాలి, వివాహ ఖర్చుల అంచనాల పత్రాలు సమర్పించాలి. మరి ఈ విధంగా వివరాలను పరిశీలన అనంతరము వధువు తల్లిదండ్రుల ఖాతాలో నేరుగా డబ్బు జమ చేస్తారు. ఏపీ ప్రభుత్వం ఈ రెండు పథకాల అమలుకు ప్రతి సంవత్సరము రెండు వేల కోట్ల బడ్జెట్ కేటాయించింది. ఈ పథకం ద్వారా వచ్చేటటువంటి వడ్డీ ఆదాయంలో యాభై శాతం డ్వాక్రా సంఘాల బలోపేతానికి కూడా వినియోగిస్తారు. మిగిలిన యాభై శాతం స్త్రీనిధి ఉద్యోగులకు ఈ పథకాల కింద రుణం తీసుకునేటటువంటి మహిళ ఒకవేళ ఏమైనా దురదృష్టవశాత్తు ప్రమాదంలో మరణిస్తే ఆ రుణం మొత్తాన్ని పూర్తిగా మాఫీ చేస్తారు. దీంతో కుటుంబం పైన అదనపు భారం పడకుండా ప్రభుత్వం తగు చర్యలు తీసుకుంటుంది. నమస్తే.